మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుత ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను పురాతన కాలం నుండి ఔషధ మొక్కగా వాడుతున్నారు. ఈ మొక్క గురించి కొన్ని విషయాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. షుగర్ వ్యాధిని శాశ్వతంగా తరిమి కొట్టే మొక్క ఈ తీగజాతి మొక్క. ఎన్నో వేల సంవత్సరాల నుండి ఈ మొక్క ఆకులను ఆయుర్వేదంలో వాడుతున్నారు. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. ఆ అద్భుత మొక్కే podapatri చెట్టు. దీనిని కొన్ని ప్రాంతాల్లో వడపత్రి లేదా మేషశృంగి లేదా పట్టభద్ర లేదా పుట్లపొదర అని కూడా పిలుస్తారు. మీ ప్రాంతంలో ఈ తీగ మొక్కను ఏమని పిలుస్తారో మీరు కామెంట్ రూపంలో తెలపండి. పొడపత్రిని ప్రస్తుతం ఆయుర్వేదంలో, యునానీ వైద్యంలో, సిద్ధ వైద్యంలో మరియు హోమియోపతి వైద్యంలో విరివిగా వాడుతున్నారు. podapatri చెట్టు ఆస్కిలిపిడియేసి అంటే మిల్క్వీడ్ ఫ్యామిలీకి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం జిమ్నిమా సిల్విస్టర్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో పెరిప్లోకా ఆఫ్ the Woods అని పిలుస్తారు. ఈ మొక్కను హిందీలో గుడ్మార్ అని పిలుస్తారు. గుడ్మార్ అంటే హిందీ వాడుక భాషలో మధుమేహాన్ని చంపేది అని అర్థం. podapatri చెట్టు anti diabetic, diuretic, anti obesity, stimulant, anti microbial, liver protective, sweet suppressing activity ధర్మాలను ప్రదర్శిస్తుంది. ఈ మొక్క గురించి ఈ విషయం తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. అవును, ఈ మొక్క యొక్క రెండు ఆకులను తీసుకొని నమిలి ఊసిన తరువాత మీరు పంచదారను నోట్లో వేసుకుంటే అసలు తీయగా ఉండదు. తీయటి రుచిని మీరు గ్రహించలేరు, చప్పగా ఉంటుంది. దీనికి కారణం podapatri ఆకులలో జిమ్నిమిక్ ఆమ్లం ఉంటుంది. ఇది తీపి రుచిని నివారిస్తుంది. ఇది తిన్న రెండు లేదా మూడు గంటల వరకు మీ నాలుక తీపి రుచిని గ్రహించలేదు. అంతేకాదు, ఒక్క పంచదారే కాదు, ఏ స్వీట్ తిన్నా ఆ రుచిని మీరు గ్రహించలేరు. ఈ మొక్కను గుర్తించటంలో ఈ పద్ధతిని మన పూర్వీకులు బాగా వాడేవారు. ఈ ఒక్క ఉదాహరణ చాలు ఇది షుగర్ వ్యాధిని అద్భుతంగా నయం చేస్తుంది అనటానికి. అందుకే podapatri చెట్టుకు జిమ్నిమా సిల్విస్టర్ అనే పేరు వచ్చింది. నేడు ప్రపంచవ్యాప్తంగా షుగర్ వ్యాధి బాగా విస్తరిస్తుంది. ఆధునిక మందులు షుగర్ వ్యాధిని కొంత తగ్గిస్తున్నా శాశ్వత పరిష్కారం లేదు. పైగా ఆధునిక మందుల ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తున్నాయి. కిడ్నీలు, లివర్ పాడవటం ఇలా అనేక సమస్యలు కూడా వస్తున్నాయి. దీంతో ఆల్టర్నేటివ్ గురించి డాక్టర్లు, శాస్త్రవేత్తలు వెతుకుతున్నారు. షుగర్ వ్యాధిని అద్భుతంగా నివారించే వాటిల్లో ఈ podapatri చెట్టు ఒకటి.
ఈ podapatri చెట్టును ఎలా గుర్తించాలంటే ఈ చెట్టు కంచెల మీద ఎక్కువగా పెరుగుతుంది. ఈ చెట్టుకు ఏ సపోర్ట్ లేకపోతే నేల మీద కూడా ప్రాకుతూ పెరుగుతుంది. ఇది తీగజాతి మొక్క. దీని ఆకులు కనుపు కనుపుకి రెండు చొప్పున వస్తాయి. వీటి ఆకులు దీర్ఘవృత్తాకారంలో సన్నగా ఉంటాయి. ఆకులు మృదువుగా ఉంటాయి. పువ్వులు లేత పసుపు రంగులో గుండ్రటి ఆకారంలో ఉంటాయి. ఇక సన్నగా జంటలుగా ఉండే కాయలు కాస్తాయి. మీకు తెలియకపోతే పల్లెటూర్లలో ఎవరిని అడిగినా ఈ చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తారు. అలానే మీ ఇంట్లో పెద్దవారిని అడిగితే చూపిస్తారు. షుగర్ వ్యాధి ఉన్నవారు ప్రతిరోజు రెండు ఆకులను సేకరించుకొని శుభ్రంగా కడిగి నములుతూ ఉంటే షుగర్ వ్యాధి శాశ్వతంగా తగ్గిపోతుంది. మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాం. షుగర్ వ్యాధి ఉన్నవారు ఈ ఒక్క ఆకు కషాయాన్ని వారానికి మూడు సార్లు అంటే రోజు మార్చి రోజు తాగాలి. దీనికోసం ఐదు లేదా ఆరు ఆకులను నలగొట్టి గ్లాస్ నీటిలో వేసి మరిగించి ఒక టీ గ్లాస్ మోతాదుగా పరగడుపున తాగాలి. ఇలా వాడితే వారికి షుగర్ వ్యాధి శాశ్వతంగా తగ్గిపోతుంది. మీ షుగర్ లెవెల్స్ను తగ్గించటంలో podapatri చెట్టు అద్భుతంగా పనిచేస్తుంది. దీని చూర్ణాన్ని ఆయుర్వేద షాపుల్లో కూడా అమ్ముతారు. వీటి తాజా ఆకులు లభించని వారు ఇవి లభించిన దగ్గర తీసుకువెళ్ళి శుభ్రం చేసుకొని నీడలో ఆరబెట్టి ఎండాక చూర్ణం చేసుకొని భద్రపరుచుకొని వాడుకోవచ్చు. ఈ చూర్ణాన్ని గాజు సీసాలో మాత్రమే భద్రపరచుకోవాలి. ఈ చూర్ణాన్ని గ్లాస్ గోరువెచ్చటి నీటిలో ఒక అర స్పూన్ చూర్ణాన్ని వేసుకొని తీసుకోవచ్చు. ఆరంభంలో రెండు గ్రాములు తీసుకోవాలి. తరువాత మోతాదు పెంచాలి. ఈ మొక్క డయాబెటీస్ను ఎలా తగ్గిస్తుందో చూద్దాం. డయాబెటీస్ రెండు రకాలుగా ఉంటుంది. టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వారిలో క్లోమగ్రంథి పనిచేయదు. దీంతో వారు ఇన్సులిన్ తీసుకోవాలి. కానీ టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారిలో ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. కానీ దాన్ని శరీరం సరిగ్గా గ్రహించలేదు. దీంతో షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే podapatri ఆకులు తీసుకోవటం వల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. అంటే క్లోమగ్రంథి ఉత్పత్తి చేసే ఇన్సులిన్ శరీరం సరిగ్గా గ్రహిస్తుంది. దీంతోపాటు ఇన్సులిన్ ఉత్పత్తి పెరుగుతుంది. దీనివల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. మధుమేహాన్ని తగ్గించటంలో podapatri aaku అద్భుతంగా పనిచేస్తుంది. Podapatri ఆకుల్లో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉంటాయి. అందువల్ల రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి. తీపి పదార్థాలు, పిండి పదార్థాలు ఎక్కువగా తినేవారు, వాటిని తినాలనే యావ కలిగిన వారు రోజు podapatri చూర్ణం తీసుకుంటుంటే వారికి ఎంతో మేలు జరుగుతుంది. ఆకలి నియంత్రణలో ఉంటుంది. తీపి పదార్థాలను తినాలనే ఇష్టం తగ్గుతుంది. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. ఇక podapatri ఆకులు మన శరీరంలో కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్ స్థాయిలను తగ్గిస్తాయి. తద్వారా గుండె జబ్బులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. ఇక చాలామందికి శరీరంపై తెల్లటి మచ్చలు, నల్లటి మచ్చలు ఉంటాయి. అవి పోవాలంటే podapatri ఆకులను సేకరించుకొని ఎండించి చూర్ణం చేసుకోవాలి.
ఈ చూర్ణాన్ని అర స్పూన్ మోతాదుగా గ్లాసు గోరువెచ్చని నీటిలో వేసుకొని ఉదయం పరగడుపున తాగాలి. ఇలా నలభై ఎనిమిది రోజులు తాగితే శరీరంపై తెల్లటి నల్లటి మచ్చలు పోతాయి. podapatri ఆకులు శరీరంలో అధిక కొవ్వును తగ్గించి బరువు తగ్గేలా చేస్తాయి. ఇక podapatri mokka ఆకుల టీని ఇలా తయారు చేసుకుని తాగితే షుగర్ వ్యాధి తగ్గటంతో పాటు urinary problems, liver problems, kidney problems తగ్గుతాయి. దీనికోసం ఒక కప్పు వేడి నీరు బాగా మరిగించి దించి అందులో మూడు లేదా నాలుగు తాజా ఆకులను శుభ్రంగా కడిగి అందులో వేసి మూత పెట్టి ఆవిరిపోకుండా ఉంచాలి. ఇలా పది నిమిషాలు ఉన్నాక ఆ నీటిని తాగటమే. ఇదే podapatri ఆకుల టీ. ఈ టీ తాగటం వల్ల షుగర్ లెవెల్స్ నార్మల్ అవుతాయి, బరువు తగ్గుతారు, మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపుతుంది. ఇక పూర్వం అడవులలో తిరిగే సమయంలో కళ్లకు పుల్లలు గుచ్చుకొని రక్తం కారుతుంటే ఈ podapatri ఆకుల రసాన్ని దంచి రసం తీసి కంట్లో పిండేవారు. ఇలా పిండగానే కళ్ళు సాధారణ స్థితిలోకి వచ్చేవి. ఈ విధంగా మేకలకు, బర్రెలకు, దున్నపోతులకు, ఆవులకు ఇలా కంట్లో ఈ రసాన్ని పిండగానే సాధారణ స్థితిలోకి వచ్చేవి. ఇక పాము కాటుకు ఈ చెట్టు వేర్ల పొడుమును తినిపించి దానిని కాటు ప్రదేశంలో అప్లై చేస్తే విషప్రభావం తగ్గుతుంది. దీనిని పాము కాటుకు పూర్వం విరివిగా వాడేవారు. ఈ podapatri చెట్టు అడవులలో సహజంగా లభ్యమవుతుంది. అయితే ఈ పొడపత్రికి గిరాకీ బాగా ఉండటం వల్ల దీనిని సాగు కూడా చేయవచ్చు. పొడపత్రిని విత్తనాల ద్వారా సాగు చేయవచ్చు. వీటి విత్తనాలను నారుమలల్లో నాటుకోవాలి. ఇలా నాటాక ఏడు నుండి పది రోజుల్లో మొలకెత్తుతాయి. మొలకెత్తిన నాలుగు లేదా ఐదు వారాల తరువాత నేలను సిద్ధం చేసుకొని రెండు మీటర్ల నిడివిలో మొక్కల్ని నాటుకోవాలి. ఇవి తీగ మొక్కలు కాబట్టి ఒక పందిరిలా ఏర్పాటు చేస్తే podapatri పందిరంతా అల్లుకొని పొదలాగా తయారవుతుంది. ఒక్కొక్క చెట్టు నుండి ఐదు నుండి ఆరు కిలోల ఆకులను సేకరించవచ్చు. మొక్క పుష్పించే దశలో ఆకులను సేకరించుకోవాలి. సేకరించిన ఆకులను నీడలో ఆరబెట్టి ఎండిన తరువాత గోతాలలో భద్రపరచుకోవాలి. ఈ మొక్క విషయంలో వాడేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మొక్కను గర్భవతులు వాడకూడదు, చిన్నపిల్లలు, శిశువులకు ఇవ్వకూడదు, అలానే పాలిచ్చే తల్లులు వాడకూడదు. అదేవిధంగా ఇతర బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గించే మందులు తీసుకున్నప్పుడు కూడా ఈ చెట్టును వాడకపోవటమే మంచిది. ఇక మీరు ఏదైనా శస్త్రచికిత్స చేయించుకుంటుంటే రెండు వారాలకు ముందు ఈ పొడపత్రిని వాడటం మానేయాలి. ఇక పొడపత్రిని మోతాదుకు మించి తీసుకోవద్దు. అధికంగా తీసుకుంటే అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేసే మొక్కల్లో podapatri అద్భుత ఔషధంగా పనిచేస్తుంది.